Hello students, welcome to Annapurna Academy. నా పేరు Bhagya raju. So first of all ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా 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 thanks అండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఫార్వర్డ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఏమైనా సరే సైనిక్ స్కూల్కి సంబంధించి కానీ నవోదయకు సంబంధించిన కానీ డౌట్స్ ఉన్నట్లయితే సో అక్కడ మీరు కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్క కామెంట్ కూడా మేము రిప్లై చేయడం అయితే జరుగుతుంది. Okay, so first of all ఎవరైతే చాలా మంది పేరెంట్స్ ఉంటారో పేరెంట్స్ అందరూ కూడా మనకి కాల్స్ చేయడం అయితే జరుగుతుంది. సో సైనిక్ స్కూల్కి సంబంధించి అప్లికేషన్ అనేది ఏ విధంగా అప్లై చేయాలి, at that same time last time ఎంతవరకు ఉంటుంది, ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో మీకు అందరికీ కూడా నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ఏదైతే సైనిక్ స్కూల్కి సంబంధించి అప్లికేషన్ ఉంటుందో అది ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది so one by one step by step క్లియర్గా మీకు నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పడం జరిగిందండి. అది చూసినట్లయితే మీకు క్లియర్గా 100% అర్థమవుతుంది. అప్పటికి కూడా మీకు అర్థం కాకపోయినట్లయితే నా బెస్ట్ సజెషన్ ఏంటంటే మీ దగ్గరలో ఏదైనా ఇంటర్నెట్ సెంటర్ ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరైతే నవోదయకు సంబంధించి, సారీ నవోదయ కాదు సైనిక్ స్కూల్కి సంబంధించి అప్లై చేయమని చెప్పినట్లయితే వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తారనమాట. సో అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోండి, అది చాలా మంచి సజెషన్ అనమాట. ఒకవేళ మీకు తెలిసినా సరే అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. లేదు నేను చేసుకోగలను, ఎక్కడ కూడా ఏ మిస్టేక్స్ లేకుండా నేను క్లియర్గా చేసుకుంటాను అనుకున్నట్లయితే సో క్లియర్గా నేను వీడియో చేసి పెట్టడం జరిగింది, అది చూసి మీరు చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే లాస్ట్ డేట్ అనేది మనం చూసుకున్నట్లయితే రేపటితో మనకి సో డేట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎలాంటి ఎక్స్టెన్షన్ కూడా మనకైతే దీనికి సంబంధించి ఉండదు. చాలా మంది అడుగుతున్నారు ఏమైనా డేట్ అనేది ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉంటుందా, ఓకేనా, కొద్దిగా ముందుకు జరిపే అవకాశం ఏదైతే ఉంటుందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితి అయితే లేదండి. సో ఖచ్చితంగా రేపటితో మనకి నైట్ 11:50 వరకు సైట్ అయితే ఓపెన్ అయితే ఉంటుంది. సో 11కి అలా క్లోజ్ అయిపోవచ్చు కూడా, మనం క్లియర్గా చెప్పలేము అనమాట. సో మీలో ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడే మీరు వెళ్ళి సో ఈ రోజు అప్లై చేసేసుకోండి, రేపటి వరకు కూడా వెయిట్ చేయకుండా, ఓకేనా. సో ఎందుకంటే మనకి రేపటితో లాస్ట్ డేట్ కాబట్టి ఒకవేళ అవ్వకపోయినా సరే మనం ఏం చేయలేము. So most probably night 11 o'clock వరకు కూడా సైట్ అయితే వర్క్ చేయడం అయితే జరుగుతుంది.
సో అప్పటి వరకు మీరు ఏంటంటే మీరు మీ ఏదైతే అప్లికేషన్ ఉంటుందో ఆ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్కి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏది ఉంటుందో అది ఖచ్చితంగా అవసరం అవుతుంది. అండ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. దీనికి సంబంధించి కూడా చాలా మంది డౌట్స్ అడుగుతారు. వీడియో ఎండింగ్లో మీకు చెప్తానండి, ఒకసారి క్లియర్గా వినండి, స్కిప్ చేయొద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది దీనికి సంబంధించి నేను చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే స్టడీ సర్టిఫికేట్. స్టూడెంట్ అనేవారు ఎక్కడ మనకి చదువుతున్నాడో ఆ స్కూల్ నుంచి స్టడీ సర్టిఫికేట్ చాలా అవసరం. అలాగే సో తంబ్ ఇంప్రెషన్ ఏవైతే ఉంటాయో అవి కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అబ్బాయి యొక్క సిగ్నేచర్, అలాగే మనం చూసుకున్నట్లయితే ఫోటో ఏదైతే ఉంటుందో ఫోటో కూడా దగ్గర పెట్టుకోండి. సో అప్లై చేసేటప్పుడు ఇవన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి అనమాట. ఏ టైంలో అది కావాలనుకున్నట్లయితే ఆ టైంలో మనం సో వాటిని మనం ఏంటంటే అప్లై చేసేటప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. అట్ the same time అక్కడ మనకి ఎన్ని కిలో బైట్స్లో కావాలని చెప్తాడో అన్ని కిలో బైట్స్లో అన్ని కూడా సెట్ చేసుకోండి. సో మీలో ఎవరైనా సరే చేయడం తెలియకపోయినట్లయితే సో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే మీకు అది ఏ విధంగా చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫైనలీ మనం చూసుకున్నట్లయితే రెసిడెన్స్ సర్టిఫికేట్. ఇక్కడ మనకి చాలా మందికి చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. సో ప్రస్తుతానికి రెసిడెన్స్ సర్టిఫికేట్ మీరు ఏదైతే మీ సేవ నుంచి కానీ తీసుకున్న రెసిడెన్స్ సర్టిఫికేట్స్ ఉంటాయో అవి అయితే మీరు ఫస్ట్ మీరు పెట్టేసుకోండి. ఓకేనా? కానీ మీ పిల్లలు ఎవరైనా సెలెక్ట్ అయినట్లయితే అండ్ ఫైనల్లీ మీకు ఏంటంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ మీరు మీ సేవ నుంచి తీసుకునే సర్టిఫికేట్ అయితే పనికిరాదు. డొమిసైల్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీలో చాలా మందికి అసలు డొమిసైల్ సర్టిఫికేట్ అంటే ఏమిటనేది ఒక డౌట్ అయితే ఉంటుందండి. సో దానికి సంబంధించి సో ఇప్పుడు మీకు ప్రశ్న చెప్పినట్లయితే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏది ఉందో అది మీరు పూర్తి చేసుకోండి. సో తర్వాత వీడియోలో మీకు డొమిసైల్ సర్టిఫికేట్ అంటే ఏంటి, సో దాన్ని ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, సో అది మనకి ఏ విధంగా వస్తుంది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. 100% సెలెక్ట్ అయిన తర్వాత డొమిసైల్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలన్నమాట. సో అది మనం ఏంటంటే ఫిజికల్గా చేసుకోవాల్సిన ప్రాసెస్ కాబట్టి మీకు క్లియర్గా నేను చెప్తాను. సో ప్రెసెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏది ఉందో అది మీరు అప్లై చేసుకోండి. ఓకేనా? రెసిడెన్స్ సర్టిఫికేట్ అన్నా డొమిసైల్ సర్టిఫికేట్ అన్నా రెండు ఒకటే, నివాస ధృవీకరణ పత్రాలే కానీ సో రెండింటికి ఒక చిన్న తేడా ఉంటుంది కాబట్టి అది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో నెక్స్ట్ సెషన్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో డాక్యుమెంట్స్ రెడీగా మీరు పెట్టుకొని వాళ్ళు చెప్పిన కిలోబైట్స్ ఏవైతే అక్కడ మీకు మెన్షన్ చేయడం పడిందో మీ నోటిఫికేషన్లో అంత కిలోబైట్స్లో అన్ని కూడా రెడీ చేసుకొని మీరు అది చేసుకోండి అనమాట. నెక్స్ట్ ఇక్కడే మీకు చెప్పేస్తాను, ఒకవేళ మీరు ఫోన్తో కానీ ఎక్కడి నుంచి కానీ ఫోటో తీసేటప్పుడు అవి మనకి ఎంబీస్లో ఉంటాయి కాబట్టి వాటిని సో ఎంబీస్లో ఉన్న ఫైల్ని కిలోబైట్స్లోకి మీరు తగ్గించుకోవాలంటే మళ్ళీ చాలా మంది సఫర్ అవుతున్నారు. మీలో ఎవరైనా దగ్గర డాక్యుమెంట్ స్కానర్ అని చెప్పేసి ఒక యాప్ ఉన్నట్లయితే అందులో మీరు అది అప్లోడ్ చేసేసి మీరు ఏంటంటే దాన్ని కిలోబైట్స్ అనేవి తగ్గించుకోవచ్చు అనమాట. లేదు మీరు మీ మొబైల్ నుంచి సో ఫర్దర్గా ఎవరికైనా వాట్సాప్లో మీ నెంబర్కే లేకపోతే దాన్ని ఫార్వర్డ్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా దాని కిలోబైట్స్ అయితే తగ్గిపోతాయి. అప్పటికి కూడా అది లార్జ్ ఫైల్ అయినట్లయితే సో మీరు అదే ఫైల్ని మళ్ళీ మీరు డాక్యుమెంట్ స్కానర్లోకి దాన్ని అప్లోడ్ చేసేసి మీకు కావాల్సినంతగా దాన్ని సో మీ కిలోబైట్స్ తగ్గించుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది కాబట్టి సో అక్కడ నుంచి మీరు ఆప్షన్ బేస్ చేసుకొని ఆ కిలోబైట్స్ అయితే తగ్గించుకోవచ్చు. ఆ విధంగా మీ డాక్యుమెంట్స్ అనేవి అప్లై చేసుకోవటానికి అయితే అవుతుంది అనమాట. ఓకే, సో వీలైనంత తొందరగా సో ఈ రేపే మనకి లాస్ట్ డేట్ కాబట్టి రేపు మనం అప్లై చేసుకోవచ్చులే అనే ఆలోచన నుంచి బయట పెట్టేసి సో చాలా మంది ఇప్పుడు కాల్స్ చేస్తున్నారు ఇంకేమైనా టైం అనేది ఉంటుందని చెప్పి. టైం అయితే ఇంకొండదు, ఈ రోజు అప్లై చేసుకోండి.